అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠిన ఇమిగ్రేషన్ విధానాలతో అగ్రరాజ్యం వెళ్లాలనుకునే విదేశీ విద్యార్థుల సంఖ్య క్రమంగా తగ్గుతోంది. ఆగస్టులో ఉన్నత విద్య కోసం అమెరికా వెళ్లే విదేశీ విద్యార్థుల సంఖ్య భారీగా పడిపోయినట్లు ఇంటర్నేషనల్ ట్రేడ్ అడ్మినిస్ట్రేషన్ వెల్లడించింది. గతేడాది ఇదే నెలతో పోలిస్తే అమెరికాకు వచ్చే విద్యార్థుల సంఖ్య పంతొమ్మిది శాతం తగ్గినట్లు పేర్కొంది. కరోనా మహమ్మారి తర్వాత ఇదే రికార్డు స్థాయి తగ్గుదలని ఇంటర్నేషనల్ ట్రేడ్ అడ్మినిస్ట్రేషన్ తెలిపింది. ఆగస్టులో ఆసియా నుంచి అమెరికాకు వచ్చిన విద్యార్థుల్లో ఇరవై నాలుగు శాతం క్షీణత కనిపించగా భారతీయ విద్యార్థుల సంఖ్య నలభై నాలుగు శాతం తగ్గినట్లు పేర్కొంది. ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి వలసదారులపై విరుచుకుపడుతున్నారు. అమెరికా ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా నిలుస్తోన్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు హెచ్ వన్ బి వీసా దరఖాస్తు రుసుమును భారీగా పెంచారు. ఈ పరిణామాలన్నీ అమెరికా వెళ్లే విదేశీ విద్యార్థులపై ప్రభావం చూపిస్తున్నాయి. వీసా జారీలో జాప్యాలు, కొత్త ప్రయాణాలపై నిషేధాలు, రాజకీయ అనిశ్చితి కారణంగా బంగారు భవిష్యత్తును తలుచుకుంటూ అమెరికాకు వెళ్లాలనుకునే విదేశీ విద్యార్థుల సంఖ్య తగ్గిపోతోంది.